హాయ్ అండి. తమ్మునేలు అయితే చూసారు కదండి. మనకి ఒక్కొక్కసారి టైలరింగ్ అనేది ఎంత ఇష్టం ఉన్నా కూడా చాలా బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. టైలరింగ్ చేయడానికి అస్సలకి ఇంట్రెస్ట్ అనేది ఉండదనమాట. అస్సలు ఇవాళ కుట్టాల్సింది సర్లే తర్వాత కుడదాం, ఒక గంట తర్వాత కుడదాం, 2 గంటల తర్వాత కుడదాం, లేదంటే రేపు కుట్టుకోవచ్చులే అనేసి కాస్త నిరుత్సాహంగా ఉంటామన్నమాట. నిర్లక్ష్యంగా కూడా ఉంటూ ఉంటాం. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి పని చేయడానికి అంత ఇంట్రెస్ట్ రాదండి. చాలా బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. అలా బద్ధకంగా ఉన్నప్పుడు మనం ఎలా మనల్ని మనం కొంచెం ఓపికగా తయారు చేసుకోవాలి, మళ్ళీ మనం పని మీద ఇంట్రెస్ట్ ఎలా చూపించాలి అనే విషయాన్ని ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కామనేనండి, ఎవరికైనా సరే బద్ధకం అనేది ఉంటుంది. కానీ ఆ బద్ధకాన్ని పోగొట్టుకోవడానికి మనం చేయాల్సిందల్లా ఏంటంటే, మనం ఇన్ని బ్లౌజులు అనేది కుట్టాలి అనేది రోజు టార్గెట్ అయితే పెట్టుకుంటాం కదా. మనం ఆ బద్ధకం నుంచి వదలకపోతే వచ్చే నష్టం ఏంటి అనేది మనకి ఒక్కసారి మైండ్లో కనుక మనం ఆలోచించుకున్నాము అంటే అప్పుడు మనకే కొంచెం భయం వేస్తుందండి. అరే మనం సమయానికి ఇలా కస్టమర్స్కి బట్టలు అనేవి ఇవ్వకపోతే వాళ్ళ తర్వాత మనకి ఇవ్వరేమో కదా, వాళ్ళ దగ్గరికి ఇస్తే చాలా లేట్ చేసేస్తున్నారు అని చెప్పేసి ఇంకొక టైలర్ని చూసుకుంటారేమో అన్న భయం మనలో స్టార్ట్ అవుతుందండి. అలాంటి భయం మనలో స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ బద్ధకం అనేది వదిలేసి మనం టైలరింగ్ అనే దాని మీద ఇంట్రెస్ట్ అయితే చూపిస్తామండి. టైలరింగ్ అనే కాదు, ఏ పని మీదైనా ఒక్కోసారి మనకి కాస్త అలా అలా అనిపించినప్పుడు మనం చేయాల్సిందల్లా దాని తర్వాత వచ్చే నష్టం ఏంటి అని గనక ఒక క్షణం మనం ఆలోచించగలిగితే మనం హ్యాపీగా ఆ బద్ధకాన్ని అనేది వదిలేసి ఇంట్రెస్ట్ అయితే చూపించవచ్చండి. ఇది ముఖ్యంగా ఎలాంటప్పుడు జరుగుతూ ఉంటుందంటే, ఈ బద్ధకం అనేది మనం కొంచెం టైలరింగ్కి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తాం కదండి. ఎప్పుడైనా మనకి వేరే పనులు ఉండడం వల్ల కానివ్వండి, లేదా ఒక ఊరికి అలా వెళ్ళొచ్చినప్పుడు కానివ్వండి, అలాగా మనకి కంటిన్యూగా ఎప్పుడైతే గ్యాప్ అనేది వస్తుందో మనం స్టిచ్చింగ్ చేయడానికి, కటింగ్ చేయడానికి ఎప్పుడు మనకి గ్యాప్ అనేది ఎక్కువగా వస్తుందో అప్పుడే మనకి బద్ధకం అనేది పెరిగిపోతూ ఉంటుందండి. అదే చూడండి, ఒక్కసారి మళ్ళీ మనం కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంకా అదే ఇంట్రెస్ట్తో కుడుతూ ఉంటాము. కానీ ఒక్కసారి గ్యాప్ వచ్చిన తర్వాత మాత్రం మనం మళ్ళీ మిషన్ మీదకి పోవడానికి చాలా కష్టంగా ఉంటుందండి. అది మీకే కాదు, ఎవరికైనా సరే చాలా బద్ధకంగా అనిపిస్తుంది.
కుట్టుకుందాంలే, తర్వాత కుడదాంలే, చెప్పాను కదా, ఏమవుతుంది రేపు కుడదాంలే, చెప్దాంలే వాళ్ళు అడిగితే అని ఇలాగ మైండ్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు అలా కాకుండా ఇలా ఆలోచించి చూడండి. ఒక్కరోజు మీరు అది పోస్ట్పోన్ చేయడం వల్ల మనకి వచ్చేది ఏం లేదండి. తర్వాత అయినా సరే మనం ఆ పని అయితే చేయాల్సిందే, మనకైతే తప్పదు కదా. సో ఆ బద్ధకం అనేది వదిలేసి మనం కాస్త అరే కస్టమర్స్ ఎలా అబ్బా మనం సమయానికి ఇవ్వలేకపోతే వాళ్ళు ఎలా చేస్తారు అనే విషయం కానివ్వండి, మనకి ఆ పని చేయడం ఎంత అవసరమో, దానివల్ల ఎన్ని అవసరాలు మనకి తీరాల్సి వస్తాయో అనే విషయాలను కూడా గుర్తు చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనకి బద్ధకం అనేది పోతుందండి. ఇప్పుడు ఈ టైలరింగ్ మీదనే ఆధారపడి బతికే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు చెప్పండి? డైలీ మనకి పని అనేది చేస్తేనే మనీ అనేది వస్తాయి కదా, లేకపోతే ఒక్క రూపాయి కూడా మనకి ఏ రకంగా కూడా రాదు. కాబట్టి దీన్ని మనం ఇవాళ చెయ్యకపోతే మనం ఏం నష్టపోతాం అనే విషయాన్ని గుర్తించుకొని కాస్త ఓపికగా ఒక్కసారి మనం చిన్నగా లేచి మిషన్ మీదకి వెళ్ళేదాకేనండి మనం కాస్త ఇబ్బంది పడేది. వన్స్ మనం మిషన్ కుట్టడం స్టార్ట్ అయితే చేసామనుకోండి, ఇక ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నేను నా విషయంలో నేను గమనించినంత వరకు నేను ఎక్కువగా ఎప్పుడు ఇలాంటి బద్ధకం అనేది ఫేస్ చేశానంటే, నేను కంటిన్యూగా ఒక 2-3 డేస్ అనేది మిషన్కి అనేది రెస్ట్ ఇచ్చేసి ఖాళీగా ఎప్పుడైతే ఉంటానో, ఆ ఫోర్త్ డే కానివ్వండి, ఫిఫ్త్ డే కానివ్వండి, మనం ఎన్ని రోజులైతే గ్యాప్ ఇస్తామో 1 వీక్ కానివ్వండి, అన్ని రోజుల తర్వాత మనం మిషన్ మీదకి ఫస్ట్ టైం కనుక వెళ్తున్నట్లయితే అస్సలు ఒళ్ళు కాదండి. అసలు కూర్చోవాలనిపించదు, అసలు కుట్టాలనిపించదు, వెళ్ళి పడుకోవాలనిపిస్తుంది, అసలు ఎందుకబ్బా అనిపిస్తుంది. కాస్త కుట్టడం మొదలు పెడితే కాస్త ఇజుగ్గా ఉన్నా కూడా అలా మొదలు పెట్టడం కానీ మనం చేసాము అంటే తెలియకుండానే మనకి అంత ఓపిక అయితే వచ్చేస్తుందండి. తర్వాత ఇంట్రెస్ట్గా ఉంటుంది. తర్వాత ఏం కుట్టాలి, తర్వాత ఏం కుట్టాలి అనే దాని మీద మనకి ఆసక్తి పెరుగుతుంది. సో మనం ఆ బద్ధకాన్ని వదిలేయాలి అంటే దాని తర్వాత వచ్చే నష్టాలు మనకి ఏంటి, కస్టమర్స్ తగ్గొచ్చు, సమయానికి ఇవ్వలేకపోతే, ఓకేనా అనే విషయాన్ని గుర్తించుకొని ఒకవేళ టైలరింగ్ మీదనే ఆధారపడి బ్రతికే వాళ్ళు కనుక అయితే ఈరోజు పని చేయకపోవడం వల్ల మన కుటుంబంలో ఎంత నష్టపోతాము అనే దాని గురించి మనం ఆలోచించుకున్నా కూడా ఆటోమేటిక్గానే మనకు తెలియకుండానే మన బాడీలోకి హుషారు అనేది వచ్చేస్తుందండి. సో నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైంది అని అనుకుంటాను. ఎక్కువ గ్యాప్ వచ్చిన తర్వాత ఈ బద్ధకం అనేది వస్తుంది. అలా కాకుండా మళ్ళీ మనకి ఏదన్నా ఎక్కువ హార్డ్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మిషన్ అనేది కుట్టాలనిపించదు. అలా కాకుండా ఎక్కువ హార్డ్ వర్క్ లేకుండానే మనకి అప్పుడప్పుడు ఈ బద్ధకం అనేది వస్తుంది అనమాట. ఈ బద్ధకాన్ని వదిలేయాలి అంటే కాస్త ఓపిక చేసుకొని మనం మిషన్ దాకా వెళ్తే గనక మనం హ్యాపీగా మన పని అయితే మనం చేసుకోవచ్చండి. అనవసరంగా ఈ బద్ధకాన్ని ఇలాగే మనం మెయింటైన్ చేస్తూ ఉన్నామంటే దేనికి పనికి రాకుండానే పోతాము చివరికి. ఈ బద్ధకం అనేది చాలా చాలా అంటే చాలా చెడ్డదని నా ఉద్దేశం అండి. సో ఈ బద్ధకాన్ని వదిలేయండి. హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటూనే ఈ బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేయడానికి మీ వంతుగా మీరు కాస్త ఓపికగా కనుక మిషన్ మీద కనుక వెళ్ళారు అంటే ఆటోమేటిక్గా ఆ మిషనే మనతో పని చేయిస్తుందండి. సో బద్ధకాన్ని వదిలేద్దాం, మనల్ని మనమే హుషారుగా మార్చేసుకుందామండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, అలాగే మనం చేయాల్సిన పని కూడా మన చేతుల్లోనే ఉంటుంది. సో బద్ధకాన్ని పక్కన పెట్టేసేయండి, ఎంచక్కగా పని చేసుకుంటూ ఆరోగ్యంగా ఉందాము. సమయానికి మనకి ఇచ్చిన కస్టమర్లకు అనేది మనం బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ కనుక చేసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఫైనల్గా మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.